తిరుమల తిరుపతి దేవస్థానంలో గత వైసీపీ ప్రభుత్వంలో తయారు చేసిన లడ్డూలో వాడిన కల్తీ నెయ్యి విషయంపై రాపూరు టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి మోరంరెడ్డి మధురెడ్డి, ఎంఎంటీ నల్లవడ్ల వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ గోవిందా గోవిందా వైసీపీ గోవిందా అంటూ నినాదాలు చేసి గత వైసీపీ ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అవినీతి మొత్తం జగన్ కుటుంబ సభ్యులు భ్రష్టు పట్టించారని ఆవేదన వ్యక్తం చేశారు. 5 సంవత్సరాలు సీఎంగా ఉన్న నువ్వు ఏ రోజైనా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామివారికి కుటుంబ సమేతంగా వెళ్లి పట్టు వస్త్రాలు ఇచ్చావా? దేవాలయం సెట్ని నీ ఇంటి దగ్గరికి వేయించుకుని కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఘనత మీది కాదా? ఇప్పటికైనా తిరుమల తిరుపతిలో జరిగిన కల్తీ నెయ్యిపై నిజానిజాలు తెలుసుకుని జగన్మోహన్ రెడ్డిని, శ్రీ వెంకటేశ్వర స్వామివారిని క్షమాపణ అడిగితే బాగుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మధునాయుడు, గంగిశెట్టి వెంకటేశ్వర్లు, చాంద్ బాషా, కన్నయ్య, సికిందర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గోవింద, జగన్మోహన్ రెడ్డి గోవింద. తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతిదీ కూడా గడిచిన 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మన రాష్ట్ర ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి, వాళ్ళ చిన్న ఆయన, ఎవరో కాదు, పక్క వాళ్ళకి ఇస్తే ఏదైనా గుట్టు బయటపడద్దని చెప్పి వాళ్ళ సొంత చిన్నాయనకే ఇచ్చుకున్నాడు బాబాయికి. ఒక బాబాయిని అట్టా లేపేశాడు, ఈ బాబాయి కూడా ఎప్పుడో తెలియదు, కానీ ఆయన్నే పెట్టుకున్నాడు ఆ రోజు. అలాగే ఈవో ధర్మారెడ్డి, ఆయన కూడా ఏంటంటే ఆయన కనుసన్నుల్లోనే ఎక్కడెక్కడో ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకొచ్చుకొని ఏ విచారణ జరిగినా సరే గుట్టు బయట పోకుండా పోవాలంటే వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళకు సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి ఎనలేని విధంగా పరిపాలన సాగించి బస్టు పట్టించారు. మన సనాతన ధర్మం, మన ఇండియాలో సనాతన ధర్మం ఎక్కడైనా ఉంది అంటే ఆంధ్రప్రదేశ్లో ఉంది అని గొప్పగా చెప్పుకునే నరేంద్ర మోడీ గారు ఈరోజు ఎంతో ఘనంగా సనాతన ధర్మం గురించి అయితేనేమి, మన ఇండియాలో ఎక్కడైనా సరే తెలుగువారు ఆత్మగౌరవంగా బతుకుతున్నారు అనే విధంగా చేయాలని ఆయన ఆలోచనలో ఉంటే, అదే ఆలోచనలో మన జగన్మోహన్ రెడ్డి గారు బస్టు పట్టించాడు. ప్రతి ప్రసాదం అంటే లడ్డు తయారీ కేంద్రంలో మనోళ్ళు అధిక ప్రతిపక్షంలో ఉన్న రోజే ప్రశ్నించారు, గట్టిగా ప్రశ్నించారు. మీడియా విధంగానైతేనేమి, పత్రికా రూపంలో ప్రెస్ మీట్లు పెట్టారు. పట్టించుకునే నాదుడే లేదు. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళది, వాళ్ళు చెప్పిందే శాసనం. అలా జరిపించుకొని కల్తీ, మొత్తం కల్తీ. ఇప్పుడు ఈ మధ్య ఒకరోజు ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, పశువులకు మేత లేక, మేత లేనప్పుడు రిజల్ట్ ఈ విధంగానే వస్తుంది అన్నాడు. అయ్యా, మేము పాడి రైతులమే, మాకు బర్రెలు ఆవులు ఉన్నాయి. పశువులకి మేత లేకపోతే వెన్న పాలు ఉత్పత్తి తగ్గద్దేమో కానీ కొవ్వు పదార్థాలు రావు దాంట్లో. పాలలో తీస్తే వెన్నే వస్తుంది. మీరు పాలు తీసి వెన్న తీస్తే కదా వెన్న వస్తుంది. 1 కేజీ వెన్న తీస్తే 2 కేజీలు కొవ్వు తీస్తారు బయట నుంచి, వ్యర్థ పదార్థాలు. సిట్టు దర్యాప్తు చేయమని చెప్పి వేశారు. మీరు నిజంగా చేయకపోతే కోర్టుకెళ్ళి ఎందుకు ముందుగానే తెచ్చుకున్నారు? అంటే దీని మీద దర్యాప్తు జరగకూడదని చెప్పేసి హ్యాండ్ స్ప్రెడ్ తెచ్చుకున్నారు ఫస్టే. ఎందుకు తెచ్చుకున్నారు? మీరు నిజంగా చేయకపోతే, మీకు దేవుడి మీద భక్తి ఉంటే, నీతి నిజాయితీగా మేము పరిపాలిస్తున్నామని మీకుంటే ముందుగా కోర్టుకు పోవాల్సిన అవసరం ఏంది? కోర్టుకు చెప్పొచ్చు కదా. అలా చెప్పలేకపోయారు. కారణం ఏంది? మీరు చేశారు కాబట్టి. సిట్టు దర్యాప్తులో కూడా వచ్చింది. మీరు ఏమైనా నిగ్గు తేల్చగలిగారా? నిగ్గు తేల్చారు మా వాళ్ళు. మీరు ఏమైనా ఒప్పుకోగలిగారా? లేదు. మీకు అంత నమ్మకం ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానంకి వచ్చి మీరు ప్రమాణకం చేయగల శక్తి మీకు ఉందా? చేస్తారా చెప్పండి? మీ విజ్ఞతకే వదిలేస్తుంది. చేయరు. నిజాన్ని తప్పు చేస్తారు, నిజాన్ని ఒప్పుకోరు. ఈ రోజుకైనా సరే మీరు దేవుడి మీద భక్తి ఉంటే, ప్రజల సొమ్ము తినలేదంటే, నెయ్యిలో కల్తీ చేయలేదంటే వచ్చి ప్రమాణకం చేసేదానికి మీరు సిద్ధమా? సిద్ధమైతే ప్రమాణకం చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అంతా అవినీతి, 251 కోట్లు అవినీతి. నెయ్యి, ఒక్క నెయ్యిలోనే 251 కోట్లు. ఎవరెవరు? తిరుపతి భూమన కరుణాకర్ రెడ్డి గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఈఓ ధర్మారెడ్డి గారు, అందరూ కలిసికట్టుగా ఈ నలుగురు పంచుకున్నారు 250 కోట్ల అవినీతి. చేయలేదా చెప్పండి? 1 లక్ష కోట్లు మాత్రం లెక్కలు చెప్తారు, ఒక 1000 కోట్లు లెక్క చెప్తారు, మిగతా 1000 కోట్లు ఎట్టపోయిందంటే చెప్పరు. కారణం ఏంది? అసలు ఏ బ్యాంకు నుంచి ఏ బ్యాంకుకి మళ్ళీ ఇచ్చారో కూడా తెలియదు. ఆ లెక్కలైతే ఏమన్నా మీరు ఏమైనా సిట్టుకి ఇచ్చారా? ఏ బ్యాంకులోంచి ఎంత మళ్ళీ ఇచ్చారనేది ఏమైనా లెక్కలు చెప్పారా? లేదు. మీ ప్రభుత్వం అవినీతి చేసింది, మీరు అవినీతిలో మునిగిపోయారు. కళ్యాణం జరుగుతుంటే భార్యాభర్త వచ్చి ఎవరైనా పట్టు వస్త్రాలు తీసుకొచ్చి సమర్పిస్తారు. ఈరోజు మన జరిగే బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ సతీమణి భువనేశ్వరి గారు, అలాగే కొడుకు మా నారా లోకేష్ బాబు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా వచ్చి ఆ దేవదేవుడిని దర్శించుకొని బ్రహ్మాండంగా చేశారు. మీరేమైనా చేశారా? మీరు అలా అదేమైనా చేయమంటే అసలు సెట్టింగే మీ ఊళ్ళో వేసుకున్నారు, మీ ఇంట్లో ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి డబ్బును దుర్వినియోగం చేయడం తప్ప ప్రజలకి ఏమన్నా ఉపయోగపడ్డారా? అదేమంటే బటన్ నొక్కుతున్నాం, బటన్ నొక్కారు. ఎవరికి? మధ్యతరగతి వాళ్ళకి నొక్కారు. రూపాయి బటన్ నొక్కితే 2 రూపాయలు మీ అకౌంట్లో వేసుకున్నారు. పంచాయతీకి నిధులు వదిలేరు. ఎంత వదిలేరు? 1 లక్ష వదిలేరంటే 90,000 కరెంటు బిల్లుని మీరే కట్టుకున్నారు. ఎవరిని బాగుపరిచారా? ఒక ఆయన ప్యాలెస్లు కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఋషికొండ ప్యాలెస్ ఎంత కట్టాడు? కుప్పంలో ఎంత మన పులివెందుల్లో ఎంత ప్యాలెస్ కట్టాడు? అలాగే బెంగళూరులో కట్టాడు, అలాగే వైజాగ్, ఎక్కడెక్కడ నువ్వు ప్యాలెస్లు కట్టుకున్నావు తప్ప ప్రజలకు ఉపయోగపడింది ఎక్కడ? ఈ దోచుకున్న డబ్బంతా నువ్వే పెద్ద తిమింగల తయారయ్యి జనాల్లో దోచుకొని ఈ ప్రతిదీ కూడా సరే నీ కుటుంబం కోసం, నీ వ్యక్తిగతం కోసం ఉపయోగించుకున్నావు తప్ప జనాలకు పెద్దగా ఏం ఉపయోగపడలేదు. కొంతమందిని నాశనం చేసావు నువ్వు, లేనిపోని పథకాలన్నీ పెట్టావు, వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా చేసావు. అంతా కల్తీమయం.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంత కల్తీ ఉందో నీ మనసే కల్తీ. నువ్వు నీ స్వచ్ఛమైన రెడ్డి అంటే పట్టు వస్త్రాలతో కుటుంబ సమేతంగా ఏ రోజైనా వెంకటేశ్వర స్వామి గుళ్ళోకి వచ్చావా? రాలేదు. ఎందుకంటే నీకు ప్రజలంటే భయం లేదు, దేవుడంటే నమ్మకం లేదు. కనుక మీరు ఇలాగే కొనసాగాల్సిందే. మీకు దైవం మీద భక్తి లేదు, నిజాన్ని ఒప్పుకోరు. నమస్తే.
పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అభినందనలు. ఈరోజు మన తిరుమలలో పవిత్రమైన స్థలంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో గత ప్రభుత్వంలో కల్తీ జరుగుతున్నది అని మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ గోల్మాల్ చేస్తున్నారని చెప్పి చాలాసార్లు మీడియాకి పత్రికలో వచ్చింది. అది వాళ్ళు లెక్క చేయకుండా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్మారెడ్డి, సుబ్బారెడ్డి, భూమా కరుణాకర్ రెడ్డిది వాళ్ళు పెత్తనం చేస్తూ అక్కడ అంతా నెయ్యి కల్తీ సరఫరా చేసి దోపిడీ చేసుకొని 120 కోట్ల పైనే అక్రమంగా దండుకున్న వాళ్ళు సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి వాళ్ళు కల్తీ నెయ్యి తయారు చేసిన దానికి వాళ్ళకి సిట్టు కూడా దర్యాప్తు చేసింది. దీనివల్ల ప్రభుత్వానికి కానీ టెంపుల్కి కానీ చెడ్డ పేరు తీసుకురావడం జగన్మోహన్ రెడ్డి చేశారు. దీన్ని మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు సిట్ వేసి దర్యాప్తు చేసింది. ఎస్ఐటి దర్యాప్తు కూడా సిట్ ద్వారా వైసీపీ నేతలు ఏం సమాధానం చెప్తారు? మేము కల్తీ చేయలేదని వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చి ప్రమాణకం చేయగలరా మీరని మేము అడుగుతున్నాము. ఇలాగే చాలా అవినీతి జరిగిందని టెంపుల్లో సిట్ కూడా దర్యాప్తు బృందం కూడా చేసింది. ఇది అక్కడ బంగారం తాపడి కోసం కూడా చాలా అవినీతి జరిగింది. అక్కడ పట్టు వస్త్రాలు అని చెప్పని పట్టుతో తయారు చేశారని చెప్పని పట్టుగుడ్లు కూడా తెచ్చారు. అవి అంతా డూప్లికేటే. తిరుమలలో చేసిన గత ప్రభుత్వంలో అన్నీ అవినీతిమయం జరిగిందని మేము ఈరోజు విచారిస్తున్నాం, ఇది ఖండిస్తున్నాం.
ఇది పవిత్రమైన లడ్డు మీద మీరు ఈ దుర్వినియోగ పనులు చేయడం తప్పు. దాన్ని మీరు సమర్థించుకోకుండా ఆ న్యాయ విచారణలో దానిని మీరు దృష్టిలో ఉంచుకొని స్వామికి ముందు క్షమాపణలు చెప్పి, అదే మన భారతదేశంలో ఇక్కడ ప్రపంచ దేశంలో వెలుగుంటున్నటువంటి ఏడుకొండల స్వామి జనానికి కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ, నేను ఇంతకంటే మాట్లాడే స్థాయి కాదు కాబట్టి నేను మాట్లాడట్లేదు. ఈ పవిత్రమైన ప్రసాదానికి ఇటువంటి అవియోగ ప్రయోగాలు చేయొద్దని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.